Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుడు. అయితే ఈ రోజులల్లో ఏంటంటే మంత్రాలు ఉన్నాయా, తంత్రాలు ఉన్నాయా, రుద్రాక్షలు ఉన్నాయా, మూలికలు ఉన్నాయా అని చెప్పేసి ఎంతోమంది విమర్శకులు విమర్శిస్తుంటారు. అయితే ఈ నాస్తికులు ఈ ప్రబలే ఈ రోజులల్లా మనము ఈ ఆస్తికునికి ఎప్పుడైనా కష్టాలే ఉంటాయి దేవుణ్ణి నమ్మినానికి. ఇప్పుడు బంగారం ఉంది, కానీ అందరు గీక్తారు.
అందరు గీకి చూస్తారు, ఇనుమును గీక్తారా? గీకరు, ఏదో చూస్తారు, ఆడ వారేస్తారు. అట్లనే కష్టాలు, మేము అన్ని పూజలు చేస్తాం స్వామి, నేను ఆ దేవుని భక్తి ఈ దేవుని భక్తి జపం చేస్తాం, మాకు ఎందుకు కష్టాలు ఉంటాడు. నువ్వు బంగారానివి, నువ్వు బంగారానివి, ఇహలోక సుఖాలను అందరిస్తావు, ఇక్కడ అనుభవించవు ఇహలోక సుఖాలను. నీకు ఇక్కడనే సుఖం కావాలంటే ఆ భగవంతుడు ఎప్పుడో ఒకసారి ఈ నిన్ను చాలా అసలు అందకుండా చేస్తాడు, మనుషులకు అంత పెద్ద లెవెల్కి తీసుకుపోతాడు. నువ్వు డబ్బునే ఆశించి నేను మంచిగా కావాలనుకుంటే 100% డబ్బును మీకు ఆ భగవంతుడు అందజేస్తాడు, 100%. అయితే ఈ ఇప్పుడు ఏంటంటే భక్తుడు, మళ్ళీ వచ్చేసి నాస్తికుడు. ఈ నాస్తికుడు ఏంది, వాడు పొద్దున్నాక వాడు దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు దేవుడు అంటుండు కదా, ఆడే పెద్ద భక్తుడు. మనం ఏం చేస్తాం, ఏదో పొద్దుగాలు చేస్తాం, ఇంత స్నానం చేసుకుంటాం, జపం చేస్తాం, దండం పెట్టుకొని వెళ్ళిపోతాం. తర్వాత ఇక దేవుడు అనే ముచ్చటనే రాదు. ఇప్పుడు ఆడు ఉన్నాడు, వాడు అని పేరేంది, బైరో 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 నరేష్ అని ఉన్నాడు. ఆడి దేవుడు లేడు, దేవుడు లేడు, ఆ సిద్ధాంతమే అది పెట్టుకోడు. ఇక ఆడు ఏడికి పడితే ఆడికి ఏది టీవీలల్లా యూట్యూబ్లల్లా అక్కడ ఇక్కడ ఆడు దేవుడు లేడు, దేవుడు లేడు అనుకుంటే తిరుగుతాడు. ఆడు పెద్ద భక్తుడు, ఆడు నా లెక్కల చాలా పెద్ద భక్తుడు. అయితే ఈ ఒక ఉదాహరణకు చెప్తా, ఒక ఇల్లు బ్రాహ్మణ్స్ ఇల్లు ఇక్కడ ముంగట ఉందో భక్తుంది, దాని ఆపోజిట్లో వేశ్య ఇల్లు ఉన్నది. ఆమె వేశ్య వృత్తి ద్వారా, వృత్తి కాదు ఆమెకు భోజనానికి వెళ్ళాలి కదా, వేశ్య పని చేస్తుంది. ఏం చేస్తుంది, ఓ నలుగురు వస్తున్నారు పోతున్నారు, వాడు వస్తున్నా కానీ ఇంకోడు వస్తున్నాడు పోతున్నాడు, ఆమె వేశ్య వృత్తి ఆమె చేసుకుంటుంది. కానీ ఆమె ఏం చేస్తుంది, పొద్దున్నే లేచి 4 గంటలకు బ్రహ్మముహూర్తంలో చేసి స్నానం చేసి శివునిది ఆమె అభిషేకం చేస్తుంది ఒక స్ఫటికలింగాన్ని పెట్టుకొని. వీడు ఆపోజిట్ వాడు ఎంతమంది వస్తున్నారు ఎంతమంది పోతున్నారు అనేది ఈయన చూస్తున్నాడు. ఈయన పూజ పక్కకు పెట్టి పూజ చేస్తున్నాడు, కానీ మందికి కూడా పూజారే, కానీ ఈమెను చూస్తున్నాడు, ఈమె ఎంతమంది వస్తున్నారు, చిచ్చి చిచ్చి రామ రామ, ఆడు వచ్చిపోగా నీడు వచ్చిపోయిండు అని ఇవి లెక్కేస్తున్నాడు. ఆమె మాత్రము స్ఫటికలింగాన్ని పొద్దున్నే పూజ చేసుకొని మళ్ళీ ఆమె వృత్తి ఏదో వేష వృత్తి చేస్తుంది. అయితే ఈయన ఇవన్నీ చేయడంలో ఏం జరుగుతుంది అక్కడ, ఈ చూసడంలో ఈయనకు పాపం అంటగట్టుకున్నట్టు అవుతుంది. ఆమె చేసే పాపంలో వీనికి పాలు పంచుకున్నట్టు అవుతుంది. పాపం చూస్తున్నాడు, దాన్ని లెక్కలేస్తున్నాడు. కాబట్టి ఏమైంది, ఇద్దరు చనిపోయారు, ఒకటేసారి చనిపోయారు ఇద్దరు. విష్ణులోకం నుంచి వైకుంఠం నుంచి దేవదూతలు వచ్చారు ఆమె దగ్గరికి, ఏది వైకుంఠం తీసుకుపోవడానికి.
కైలాసం నుంచి ఆమె స్ఫటికలింగాన్ని చేస్తుందిగా, కైలాసం నుంచి శివదూతలు వచ్చారు. ఈయన దగ్గర నరకం నుంచి వీళ్ళు ఏది నరక దూతలు వచ్చారు, యమదూతలు. ఏంది మీరు యమదూతలు వచ్చారు మీరు, నేను పొద్దున్న లేస్తే పూజ చేస్తా, నేనేమో వేష వృత్తి వేష చేస్తుంది, వస్తుంటాడు పోతుంటాడు. అదే నువ్వు చేసిన తప్పు, ఆమె పాపమాన్ని నువ్వు కొలిచినవు, తూకం వేసినావు, కాబట్టి నువ్వు పాపాత్మునివి. ఆమె పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తంలో శివార్చన చేసుకొని ఆమె వృత్తి చేసుకుంటుంది, కాబట్టి నువ్వు చక్కగా నరకానికి రావాల్సిందే, ఆమె నువ్వు మేము కైలాసానికి వాళ్ళు తీసుకెళ్తారు. అట్లా ఏంటంటే ఒకరిని విమర్శించకూడదు. వాడు వాడిని ఏడైతే వాడు దేవుడు లేడంటుండో వాడే పెద్ద ఆస్తికుడు అవుతాడు, భక్తుడు అవుతాడు. అట్లా ఎంతోమంది అయ్యారు. వాల్మీకి అయ్యిండు, మళ్ళీ వచ్చేసి బ్రహ్మ ఋషి విశ్వామిత్ర అయ్యిండు, బ్రహ్మ ఋషి అయ్యిండు ఆయన చక్రవర్తి పోయి. అట్లా చాలామందిని మనం లెక్కిస్తే ముందు దేవుణ్ణి నమ్మనోళ్ళే దేవుళ్ళు అయ్యిండ్రు, దేవుణ్ణి భక్తులు అయ్యిండ్రు. అట్లా ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడు ఏంది, ఆయన రాధనుతో ఆడిండు, ఆయన ఇది చేసిండు అంటే ఆయన అస్ఖలిత బ్రహ్మచారి. ఆయన ఎవ్వరికి యోని లోపల అంగాన్ని ప్రవేశించ పెట్టలేదు, ఆయన సెక్స్ చేయలే, ఆయన అస్ఖలిత బ్రహ్మచారి. ఓసారి సత్యభామ ఏమవుతుందంటే రుక్మిణి ఏమవుతుంది, అన్నయ్య ఈ నది అవతల శివలింగం ఉందంటే అందరు పోయి వస్తుంటారు, మొగోళ్ళు ఈత కొట్టుకుంటూ పోతారు, మరి అక్కడ టబ్బులు లేవు ఏం లేవు, చిన్న నది కదా దాటిపోవాలంటే నాకు అవుతుందా? వాళ్ళు మొగోళ్ళు అందరూ ఈత కొట్టుకుంటూ పోయి ఆ నది అవతల పోయి పోయి చేస్తారు. దాంట్లో పడవ పోయేటట్టు కూడా లేదు, చిన్నగా ఉంది అది నది వెడల్పు. ఎట్లా మరి నేను పోవాలి దర్శనం చేసుకోవాలంటే, నేను పోతా నాకు ఏదన్నా చేయి ఏర్పాటు అంటే, ఏం లేదమ్మా, మా అన్నయ్య అస్ఖలిత బ్రహ్మచారి అయితే నాకు తొవ్వమ్మా అని మొక్కు ఆ నదికి పోయి అని ఆడ పోయి మా అన్నయ్య కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి అయితే తొవ్వి అని చెప్పగానే అది ఓపెన్ అయిపోయింది. మంచిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది, దర్శనం చేసుకొని వచ్చింది. ఆమెకు డౌటు, వీడు ఈ 360 మంది గోపికలు, నలుగురు పెళ్ళాలు, ఇవన్నీ కథలు పెట్టుకొని ఈ అస్ఖలిత బ్రహ్మచారి అంటే ఏంది పోయి అడుగుతుంది. అన్నయ్య ఏంది అస్ఖలిత బ్రహ్మచారి అంటే? స్ఖలించని ఇంద్రియాన్ని స్ఖలించనోడిని అస్ఖలిత బ్రహ్మచారి అంటారమ్మా. నేను ఎవ్వరిని సంభోగించలేదు, నేను ఏ ఇంద్రియాన్ని స్ఖలింపజేయలేదు, కాబట్టి నేను అస్ఖలిత బ్రహ్మచారిని. ఏ మన నెమిలి కూడా నెమిలి మీద కూర్చొని అది సెక్స్ చేయదు, అది దాన్ని నృత్యం చేస్తుంటే కళ్ళకి వెళ్ళి నీళ్ళు వస్తాయి ఆ మొగ నెమిలికి, అది తాగి గుడ్డు పెడుతుంది.
నేను కూడా అటువంటి వాడిని, అందుకే ఇక్కడ నెమలి పింఛం పెట్టుకున్న తల్లి, నీకు డౌట్ క్లియర్ అయిపోయింది కదా అని చెప్పేసి ఆమెకు చెప్తాడు. అట్లా కృష్ణుడు మహా పవర్ఫుల్ ఆయనకు అర్మెగర్మె విద్యలు వచ్చు. ఆయనకు నేను పోయినా, ద్వారక పోయినా, బృందావన్ పోయినా చూసిన ఆయన ఇల్లుంది నిదర్శనంగా. ఆయన పూతన అనే రాక్షసుని చంపిన రాక్షసు ఉంది కదా పూతన, ఆమె చంపిండు పాలిస్తూ విషం పాలిస్తానికి వస్తే ఆయన ఇల్లు చూసిన, ఆమె ఇల్లు ద్వారక చూసిన. బెడ్ ద్వారక అంటే ఆడ షిప్ ఆపుతాడు, లోపలికి చూడుండ్రు అంటారు. ఇప్పుడంటే లోపలికి పోతురు కూడా. చూస్తే ఆడ చిన్నగా ఇట్లా గోపురాలు లెక్క కనబడేది లోపల నీడ లెక్క. ఇప్పుడు అటువంటి ద్వారక ఇప్పుడు లోపలికి పోయి అదంతా అన్వేషణ చేస్తుండ్రు. మన మోడీ కూడా పోయి వచ్చిండు కదా, లోపలికి పోయి పూజ చేసి వచ్చాడు. అట్లా మనది అన్నీ అంతరించిపోతున్నాయి. ఉన్నారు దేవతలు, ఇదే ఉన్న దేవలోకం ఇంకెక్కడనో లేదు. దేవతలు అందరు కృష్ణుడు తిరిగింది ఇక్కడనే, రాముడు తిరిగింది ఇక్కడనే, విష్ణువు తిరిగింది ఇక్కడనే, హనుమంతుడు తిరిగింది ఇక్కడనే. కాబట్టి ఈ మన భూమి మీద పుట్టినందుకు ఇది కర్మభూమి మన ఏది ఇండియా. అందుకని కర్మభూమిలో పుట్టినరు ఇక్కడనే దేవతలు పుట్టినరు అని ఫారినర్స్ అంతా బాగా చదువుకున్న వాళ్ళు ఇక్కడ ఇస్తారు. హరే రామ హరే కృష్ణ వాళ్ళు కూడా ఇక్కడ బాగా వస్తారు. కాశీలో చూడండి 25% మీకు ఫారినర్సే ఉంటారు. ఎందుకంటే కర్మభూమి మనం గుర్తిస్తలేం, కాశీ పవిత్రత గురించి తెలుసుకుంటలేం. వాళ్ళు తెలుసుకొని వస్తారు బుక్లలో చదివి, గైడ్లలో చదివి. కాబట్టి ఈరోజు ఏంటంటే శీర్షిక కృష్ణుడు ఆయన సంతోషం ఇస్తాడు. అంత పెద్ద కురుక్షేత్రమైనా నవ్వుకుంటూనే మాట్లాడండి ఆయన. అందుకని ఏంటంటే మనకు నవ్వు సంతోషం కావాలంటే కృష్ణునికి పూజ చేయాలి. ఇంట్లో కృష్ణునికి పూజ చేయాలంటే ఒక మంత్రం చెప్తాను నేను. ఆయనకి ఏంటంటే ఇది తులసి మాలనన్నా లేకుంటే గోపీచందన మాలనన్నా ఈ మాలలతోటి చేయాలి జపం. ఇది ధారణమాల వేరే ఉండాలి, తులసి మాల అయినా సరే ఈ చంద్రమాల అయినా సరే జపం చేసుకునే మాల వేరే ఉండాలి. ఈ జపానికి నేను చెప్తున్నా వినండి. ఓం క్లీం క్లీం క్లీం, క్లీం బీజాక్షరం అనేది మోహన బీజాక్షరం. ఓం క్లీం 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 కృష్ణాయ గోవిందాయ గోపీజన వందితాయ మోహన రూపాయ ఆకర్షయామి ఆకర్షయామి. ఈ మంత్రాన్ని రోజు చదువుకోండి, 100% మీకు మనశ్శాంతి అవుతుంది. ఇప్పుడు హరే రామ హరే కృష్ణ వాళ్ళని చూడండి, వాళ్ళ ముఖంలో ఇట్లా కళ ఉంటుంది, నవ్వు నవ్వుతున్నట్టు ఉంటుంది. వాడు ఎప్పుడు ఏడుపు కనబడదు, ఉద్రేకం కనబడదు, ఆవేశం కనబడదు. కృష్ణుని పూజ చేసే వాళ్ళు అంత ప్రశాంతంగా ఉంటారు. జై గురుదత్త.